హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది ఫ్రైడే తీసిన వీడియో. ఇవాళ ఎడిట్ చేసి పెట్టడానికి కుదరలేదు, అందుకే ఇవాళ ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ చెప్పేసి పెట్టేశానండి. ఇలా ఫ్రైడే ఉదయాన్నే మార్నింగే లేచేసి గుమ్మం అంతా నీట్గా క్లీన్ చేసుకొని, అలాగే పసుపు రాసుకొని చిన్నపాటి ముగ్గు కుంకుమ బొట్లతో ఇలా అలంకరించుకున్నాను. అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పూజ గదిలో చిన్నగా కొంచెం ముగ్గు అయితే వేసుకొని పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. నైవేద్యంగా ఇక్కడ వడపప్పు పానకాన్ని ప్రిపేర్ చేసి పెట్టానండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా పూజ అయితే పూర్తి చేసేసాను. ఇంకా నెక్స్ట్ టిఫిన్ ప్రిపేర్ చేయాలండి. ఆ టిఫిన్ ప్రిపేర్ చేసే దానికంటే ముందుగా ఇక్కడ టీ తాగేసి ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దాంలే అనేసి టీ పెట్టేశాను. ఏం లేదండి, నార్మల్ టీనే. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్లు వేసి ఒక టీ స్పూన్ మన టీ పొడి, అలాగే ఇంకా స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని అయితే వేసుకొని ఇలా బాగా మరిగించుకొని ఇంకా గ్లాసులోకి తీసుకుంటున్నాను. మీరు టీ తాగారా లేదా, ఏం టిఫిన్ ప్రిపేర్ చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. టీ తాగేసి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దాంలే అనేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇది నిన్న దోశ పిండి ఇడ్లీ పిండి వేసాను కదా, వీడియో పెట్టాను. ఆ నెక్స్ట్ డే అండి. ఇంకా వీడియోనైతే ఎడిట్ చేయడానికి కుదరక ఈరోజు వీడియో పెడుతున్నాను. పిండి అయితే చాలా బాగా పులిసింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను, వీడియో చూడండి. చాలా బాగా పులిసిందండి. ఇదైతే దోశ పిండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు వారం 10 రోజులు ఉన్నా సరే ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఇడ్లీ పిండి చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పొంగిందో పై వరకు వచ్చేసింది. ఇంక ఇలాగే వదిలేసామంటే మనకి పిండి అనేది పొర్లిపోయే అవకాశం ఉంటుంది, కిందకి వెళ్ళిపోతుంది. అందుకోసమే గరిటెతో ఇలా బాగా తిప్పేసుకున్నామంటే ఇంకా పొంగిందంతా మళ్ళీ అడుక్కు వెళ్ళిపోతుంది. ఇంకా మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే పిండి అంతా అయిపోయేంత వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఇలా మూత పెట్టేసి ఇక దోశ కోసం ఈరోజు టిఫిన్లోకి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. కావాల్సినంత పిండిని తీసేసుకొని ఇంకా దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసి చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా దోశలు వేస్తాను. దీన్ని పక్కన పెట్టేసి ఈ చట్నీ కోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కొబ్బరి కూడా వేద్దాంలే అనేసి కొబ్బరిని కూడా ఇలా చిప్ప నుండి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. కొన్ని అక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు ఉంటాయి. ఎప్పుడు నేను ఆల్రెడీ ముందుగానే వాటిని వేయించి ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఎందుకంటే కొద్ది కొద్దిగా వేయించాలంటే టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగా నేను ప్రిపేర్ చేసుకొని వాటిని స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని వేసుకుంటూ ఉంటాను. ఏం లేదండి, ఇంకా అలా చట్నీని అయితే ప్రిపేర్ చేశాను. కొంచెం పల్లీలు, కొంచెం పచ్చిపప్పు, అదే పచ్చి శనగపప్పు ఉంటాయి కదా మన చట్నీ పప్పు, అవి వేసుకొని కొబ్బరి, ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి బాగా మిక్సీ వేసి ఇలా తాలింపు పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇంకా దోశనైతే వేస్తున్నాను. పెనం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం పిండిని తీసుకొని మనం ఎలా కావాలి, మందంగా కావాలా పలుచగా కావాలా అనే దాన్ని బట్టి ఇలా స్ప్రెడ్ చేసుకొని పిండి కొంచెం పచ్చి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకొని మనం ఇంకా దోశని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కకు తిప్పుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక దోశ వేసి చూపిస్తాను. ఇలా పిండిని వేసుకొని మనం పెనమంతా స్ప్రెడ్ చేసుకొని ఇంకా ఇలాగే మనం ఎన్ని రకాల దోశలైనా వేసుకోవచ్చు. ఎగ్ దోశ, కారం దోశ, అలాగే గీ దోశ, ఇంకా మనకు నచ్చినట్టు ఊతప్పం, బోండాలు, మనకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి తయారు చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. ఇంకా దోశలు మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకొని ఇంకా చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఆ తర్వాత పూజ అంతా అయిపోయి టిఫిన్ చేసేసిన తర్వాత మొన్న టీ వీడియోలో బెడ్షీట్ కోసం డీమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ వీడియోలో హుండీ తెచ్చుకున్నాను. చూడండి, ఆ హుండీని ఇవాళ ఫ్రైడే స్టార్ట్ చేద్దాంలే అనేసి ఇంకా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఈరోజు అయితే హుండీలో ఎంతో కొంత వేద్దాంలే అనేసి ఇంకా హుండీకి అయితే ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మా వారి దగ్గరే అడిగి తీసుకొని నేను ఇక్కడ హుండీలో అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, 500 రూపీస్ నోట్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఇంకా ఎంత వేస్తాను అనేది చూద్దాము. ఇలా వేసేసుకున్నానండి. అదండి ఇవాళ వీడియో. బ్రేక్ఫాస్ట్ దోశ, చట్నీ, అలాగే ఇంకా పూజ. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.